తెలంగాణకు గుండు సున్నా. బీహార్కు భారీ బడ్జెట్. ఆంధ్రాకు అదిరే ప్యాకేజ్. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం. పార్లమెంట్లో నోరెత్తని తెలంగాణ కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు. వేతన జీవులకు తీవ్ర నిరాశ. కొత్త రెజీమ్లో IT ఊరట అంతంతే. ఎరువులు, ఆహార, వంటగ్యాస్ సబ్సిడీల్లో 32,000 కోట్ల భారీ కోత. వెండి, బంగారంపై సుంకం తగ్గింపు. దాదాపు 4,000 తగ్గిన రేటు. భూములకు ఆధార్. నిత్యావసర ధరల కట్టడిపై నిర్మల మౌనం. కాంగ్రెస్ను ఉతుకుడే. సమస్యల పరిష్కారంలో ముందుంచాం. ఇవి క్లిష్ట పరిస్థితులు కాదు. ఇష్ట పరిస్థితులే. చంద్రబాబు, వైఎస్ వారితోనే కొట్లాడా. పార్టీ మారినోళ్ల గురించి పట్టించుకోవద్దు. పోచారం శ్రీనివాసరెడ్డికి ఏం తక్కువ చేశాం. కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. అసెంబ్లీకి వస్తే ఏం మాట్లాడతారో చూస్తా. జాతీయ పార్టీలకు 16 ఎంపీలిస్తే ఏం జరిగింది? ఏపీ, బీహార్కు తగ్గిన నిధులు చూసైనా తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు రక్ష: కేటీఆర్. కాంగ్రెస్ అవినీతిని బయటపెడతాం. పౌరసరఫరాల శాఖలో వందల కోట్ల కుంభకోణం. నవయువ పథం 9 ప్రధానాంశాలు. పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతే లక్ష్యంగా కేంద్ర బడ్జెట్. 2.66 లక్షల కోట్లతో గ్రామాలకు పట్టం. ఉపాధి, నైపుణ్యాభివృద్ధికి 2 లక్షల కోట్లు. 10 లక్షల లోపు స్వదేశీ రుణాలపై 3% వడ్డీ రాయితీ. మౌలిక వసతులకు ఆకర్షణీయ రుణాలు. మొబైళ్లు, బంగారంపై సుంకాల తగ్గింపు. 48.20 లక్షల కోట్లతో నిర్మలమ్మ పద్దు. కొత్త పన్ను విధానంలోనే ఊరట. 17,500 తగ్గనున్న భారం. ప్రామాణిక తగ్గింపు 50,000 నుంచి 75,000కు పెంపు. స్లాబులూ మార్చారు. తెలంగాణకు మొండిచెయ్యే. కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలను పట్టించుకోని కేంద్రం. Quid pro quo budget. NDA అనేది నాయుడు, నితీష్ డిఫెండింగ్ అలయన్స్. అందుకే ఆంధ్ర, బీహార్లకు దండిగా నిధులు కేటాయించారు. విభజన చట్టం కింద ఏపీకి నిధులిచ్చి రాష్ట్రానికి ఎందుకు కేటాయించలేదు? తెలంగాణ అనే పదాన్ని కేంద్ర బడ్జెట్లో నిషేధించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం. ఏకకాలంలో రుణమాఫీ పెద్ద మోసం. అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలి. కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుంది. నన్ను రాజకీయంగా ఎదుర్కొనలేక కవితను ఇరికించారు. భారాస ఎమ్మెల్యే ఎమ్మెల్సీతో కేసీఆర్. నిరుద్యోగంపై చిరుద్యోగ బాణం. ఉపాధి కల్పనకు అగ్రతాంబూలం. వ్యవసాయ రంగంపై భారం తగ్గింపు. 2024-25 కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మల. యువత నైపుణ్యాభివృద్ధికి, ఉపాధికి 2 లక్షల కోట్లు. నిర్మాణ, ఉత్పత్తి రంగాల్లో భారీగా ఉపాధి అవకాశాలు. పని ప్రాంతంలోనే చిరుద్యోగుల నివాసానికి డార్మిటరీలు. కొలువుల్లో చేరేవారికి ఇచ్చే సంస్థలకు ప్రోత్సాహకాలు. సర్కారు నుంచే తొలి వేతనం గరిష్టంగా 15,000. వివక్ష కాదు కక్ష. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం. సీఎం రేవంత్ రెడ్డి మండిపాటు. తెలంగాణ అనే పదం పలకడానికి కేంద్రం ఇష్టపడలేదు. నిరసన తీర్మానం కేంద్రానికి పంపుతాం. ఇది కుర్చీ బచావో బడ్జెట్. ఏపీ, బీహార్ కోసం పెట్టినట్లుంది. తెలంగాణ ఊసేలేని బడ్జెట్. నీట్ రీ-టెస్టుకు సుప్రీం నో. పరీక్ష సమగ్రత దెబ్బతినలేదన్న అత్యున్నత న్యాయస్థానం. సంస్థాగత లీక్కు ఎలాంటి ఆధారాలు లేవు. పరీక్షను రద్దు చేయడం సాధ్యం కాదని స్పష్టీకరణ. నేను గరళకంఠుడిని. బాధను దిగమింగుకుంటున్నా. నన్ను రాజకీయంగా ఎదుర్కొనలేకే కవితను ఇరికించారు: కేసీఆర్. తండ్రిగా బాధపడుతున్నా. సంయమనంతో మౌనం. యువమిత్ర యువత నైపుణ్యాభివృద్ధికి ఉద్యోగాలే లక్ష్యంగా బడ్జెట్. బీజేపీ మిత్రపక్షాల రాష్ట్రాలకు నిధుల్లో పెద్దపీట. బీహార్కు 26,000 కోట్లతో రోడ్లు, వంతెనలు, విద్యుత్ ప్లాంట్లు, ఎయిర్పోర్టులు, వైద్య కాలేజీలు.
యువతకు 2 లక్షల కోట్లతో పీఎం ప్యాకేజ్. కొత్త ఉద్యోగాలకు నెల జీతం ఇవ్వనున్న ప్రభుత్వం. 15 ఏళ్ల వరకు మూడు విడతల్లో చెల్లింపు. 5 ఏళ్లలో ఐదు పథకాల కింద 4.1 కోట్ల యువతకు లబ్ధి. 20 లక్షల మందికి శిక్షణ, కోటి మందికి ఇంటర్న్షిప్. తెలంగాణకు నీళ్లు ఒక్కదానికి ప్రత్యేక గ్రాంట్ ఇవ్వని వైనం. పాలమూరు రంగారెడ్డికి పైసా ఇవ్వలేదు. ఇతర పథకాల కింద 60% నిధుల ఊసే లేదు. రెండు పారిశ్రామిక కారిడార్ల ప్రస్తావన కరువు. కుర్చీ బచావో బడ్జెట్. అందుకోసం ఏపీ, బీహార్లకు నిధులు. ఇది ప్రధానికి గౌరవం కాదు. బడ్జెట్లో తెలంగాణ పదమే లేదు. ఊరట కాస్తంతే. వేతన జీవులకు నిరాశ మిగిల్చిన నిర్మల. కొత్త పన్ను విధానాలు మారితేనే ఉపశమనం. ఏపీ హ్యాపీ. ఐదేళ్ల తర్వాత తొలిసారిగా బడ్జెట్లో వరాలు. రాజధాని అమరావతికి 15,000 కోట్లు. సాధ్యమైనంత త్వరగా పోలవరం పూర్తి. అగ్నిపర్వతంలా నేను. బిడ్డ జైల్లో ఉంటే తండ్రికి బాధ ఉండదా? రాజకీయ కక్షతోనే కవితను జైల్లో పెట్టారు: కేసీఆర్. మాటల మూటలే. సామాన్యులకు భారాలు, సంపన్నులకు వరాలు. ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. విభజన హామీల ఊసే లేదు. మూసీ ప్రక్షాళనపై రాష్ట్ర ప్రభుత్వం మొరపెట్టుకున్నా ఆలకించలేదు. తెలంగాణకు మరోసారి మొండిచేయే. నిరుద్యోగం, ధరల నియంత్రణకు కార్యాచరణ ఏది? ఉత్పత్తి రంగ ప్రాధాన్యత మరిచిన కేంద్ర బడ్జెట్. సీపీఎం రాష్ట్ర కమిటీ. రాష్ట్రానికి మొండిచేయి. ప్రాజెక్టులు మొదలు పరిశ్రమల వరకు కేంద్ర బడ్జెట్లో రిక్తహస్తం. సరిగ్గా ప్రిపేరవ్వండి. మీకిచ్చిన సబ్జెక్టులపై అధ్యయనం చేయండి. ఫిరాయింపులపై నిలదీద్దాం. సమస్యలపై సర్కారును ఎండగడదాం. బీఆర్ఎస్ శాసనసభ సమావేశంలో అధినేత కేసీఆర్. కేంద్ర వివక్షపై అసెంబ్లీలో తీర్మానం. లోక్సభలోనూ నిరసన చెప్తాం. ప్రతిపక్షాలు కలిసి రావాలి. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ రాజీనామా చేయాలి. బీజేపీ ఎంపీలు బానిసలుగా వ్యవహరించొద్దు. బడ్జెట్పై కేటాయింపులపై ప్రజలకు వివరణ ఇవ్వాలి. శాంతించినా ప్రమాదకరంగానే. వేగంగా పెరిగి నెమ్మదిగా తగ్గుతున్న గోదావరి. లాస్యనందిత మృతికి సంతాపం. అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రెడ్డి. సభలో ప్రవేశపెడుతున్నందుకు చింతిస్తున్నా.